కాబోయే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు మే నెలలో గన్నవరం వస్తే వర్షం పడతా ఉందంటే వరుణ దేవుడు కూడా కరుణించాడు విజయం మనదే అనుమానం కూడా లేదు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గన్నవరం కాబోయే ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు గారు మచిలీపట్నం జనసేన అభ్యర్థి మిత్రపక్షాలు బలపరిచే అభ్యర్థి బాలసౌరి గారు వర్షంలో తడుస్తూ నాకు స్వాగతం పలికిన తెలుగుదేశం జనసేన బీజేపీ కార్యకర్తలు నాయకులు ప్రత్యేకంగా మా తెలుగింటి ఆడబిడ్డలు వరుణ దేవుడు మిమ్మల్ని చూస్తే భయపడుతున్నాడు వర్షాన్ని లెక్క పెట్టుకోలేదు ఎండలు లెక్క పెట్టుకోలేదు ఒకే ఆలోచన గెలిపే ద్వేయంగా పనిచేస్తున్న మిమ్మల్ని నా గుండెల్లో పెట్టుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా రెండు రోజులే ఎల్లుండి చివరి రోజు ప్రచారానికి మూడు రోజుల్లో ఎన్నికలు అయిపోతున్నాయి తాడేపల్లి ప్యాలెస్ లో ఒక సైకో ఉన్నాడు గన్నవరలో ఒక పిల్ల సైకో ఉన్నాడు కబద్దార్ గుర్తుపెట్టుకోండి తిన్నింటి వాసాలు లెక్క పెట్టే వ్యక్తి ఇక్కడ ఉండేవాడు మర్యాద చూశారు కానీ భవిష్యత్తులో ఇలాంటి రాడ్ రాజకీయ రౌడీల్ని తుంగల దొక్కకపోతే చూడండి తమ్ముళ్ళు అని మీకు ఇస్తున్నాం యార్లగడ్డ వెంకట్రావు చదువుకున్న వ్యక్తి రాజకీయాలు ఆధారంగా చేసుకోలేదు అమెరికాకి వెళ్ళి తెలివితేటతో డబ్బులు సంపాదించిన వ్యక్తి సైకో రౌడి భూ కబ్జాలు చేసి డబ్బులు సంపాదించిన వ్యక్తి అందుకే హామీ ఇస్తున్నా ఇక్కడ మేము కానీ మా మిత్రుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి మీ పిల్లల భవిష్యత్తు వెలగాలి అదే మా ఆలోచన ఆలోచన కోసమే పనిచేస్తున్నాం ఈరోజు నేను చూస్తున్నా ఎక్కడ ఉద్ధృతంగా ఉంది ఏమి అనుమానం లేదు వైసీపీకి డిపాజిట్ కూడా రావు చరిత్రలో మీరు చూడని విధంగా సైకో ఓడిపోవడం ఖాయం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా నవరత్నాలు అన్నాడు ఏంత నవ మోసాలు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే మనం సూపర్ సిక్స్ ఇచ్చాం ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చాం మనం ఇచ్చిన ఎన్నికల మేనిఫెస్టో ముందర వైసీపీ మేనిఫెస్టో పోయింది మంది కళకళలాడింది ప్రజల్లో ఆశలు పెరిగాయి తప్పకుండా నెరవేర్చే బాధ్యత మాదని మీ అందరికా ఇస్తున్నా సర్వజనుల కోసం అందరి కోసం పనిచేసే పార్టీ తెలుగుదేశం అదే మారి ఎన్డిఏ కూటమి ఈరోజు మీ అందరికీ ఆమె ఇస్తున్న మా ఆడబిడ్డలు మీ ఉత్సాహం చూశాను వర్షం రాకపోతే గన్నవరం అదిరిపోయేది దద్దరిల్లేది ఒక సంకల్పం చేశారు వర్షమైనా లెక్కలేదని తడుస్తూ మీటింగ్ పెట్టామంటే ఇది నా జీవితంలో ఎప్పుడూ మరిచిపోలేను శాశ్వతంగా గుండెల్లో పెట్టుకుంటాను గుర్తు పెట్టుకుంటాను గన్నవరం తెలుగుదేశం పార్టీకి కంచుకోట తొమ్మిది సార్లు ఎన్నికలు జరిగితే ఎనిమిది సార్లు ఇండిపెండెంట్ తో కలిపి గెలిచింది ఇక్కడ మనమేనని చెప్పి మీకు తెలియజేస్తున్నా ఇప్పుడు యార్లగడ్డ వెంకట్రావు గారి గెలుపు గోడ మీద రాసేసుకున్నాం పిల్ల సైకో ఓడిపోవడం ఖాయం ఎగిరెగిరి పడ్డావు చెప్తున్నా నా దగ్గర తోక దిప్పితే తోక కక్షేస్తాం తప్ప ఎవరిని వదిలిపెట్టాం మా ఉన్నారు పోరాడారు నన్ను ఆహ్వానించినప్పుడు పోరాడా పోరాడారు తెలుగుదేశం పార్టీ ఆఫీసు తగలబెట్టి మిమ్మల్ని జైల్లో పెడితే వీరోచితంగా పోరాడిన నా తమ్ముల్ని నా కుటుంబ సభ్యుల్ని ఎప్పుడో జీవితంలో మర్చిపోలేను త్యాగాలు చేశారు పోరాటాలు చేశారు ఇప్పుడు వెంకట్రావు గారు వస్తే ప్రతి ఒక్కరూ ఒక క్రమశిక్షణ కలిగిన సైనికుడు మారిగా యుద్ధానికి సిద్ధమని ముందుకు పోతున్నాను నేను అందుకని ఆమె ఇస్తున్న బ్రహ్మాండమైన మేనిఫెస్టో ఇచ్చాం ఇంటింటికి తీసుకెళ్ళండి ఒకరోజే టైం రోజు రోజుకు పెరుగుతా ఉంది ఒక పక్క మీరు చెప్పాల్సింది ఆడబిడ్డలు ఆదుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రతి ఆడబిడ్డకు పదహైదు వందల రూపాయల నెలకు సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఐదేళ్లలో తొంభై వేల రూపాయలు ఇచ్చే బాధిత మాదని మీకు హామీ ఇస్తున్నారు వేళకే కాదు తల్లికి వందరం కింద ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి పదహైదు వేల రూపాయలు చొప్పునిస్తామని మీకు ఆలోచిస్తున్నా